మీడియా మిత్రులకు ధన్యవాదాలు. ఎస్సీ వర్గీకరణ కోసం దాదాపు ముప్పై సంవత్సరాలుగా అలుపరిగినటువంటి పోరాటం చేస్తూ ఉన్నాం. ఆ పోరాటానికి ఆగస్టు ఒకటో తేదీన సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని మేమందరం స్వాగతిస్తూ ఉన్నాం. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ప్రకారం ఏ రాష్ట్రాల్లో అయితే వర్గీకరణ సమస్య ఉందో ఆ సమస్యను పరిష్కారం చేసుకున్న హక్కుని రాష్ట్ర ప్రభుత్వాలు కేటాయించినటువంటి సుప్రీంకోర్టు తీర్పుకి మేము అభినందనలు తెలియజేస్తూ, తొందరగా వెంటనే ఎస్సీ వర్గీకరణ పట్ల చంద్రబాబు నాయుడు గారు కూడా వర్గీకరణ చేసి రేపు ప్రభుత్వం నియమిస్తున్నటువంటి ఉద్యోగాల్లో మాదిగలు కూడా అవకాశాలు కల్పించే విధంగా చంద్రబాబు నాయుడు తొందరగా వర్గీకరణ చేయాలి. అదేవిధంగా ముప్పై ఏళ్ల సుదీర్ఘ పోరాటంలో పదిహేను మందికి పైగా మాదిగ బిడ్డలు ప్రాణత్యాగాలు చేశారు. వందలాది మంది ధర్నాలు, రాస్తారోకాలు అనేక రకాలుగా దాదాపు పదిహేను ఇరవై ఏళ్ళుగా జైలుకి వెళ్తూ జైలులో మగ్గినటువంటి చరిత్ర కలిగినటువంటి దండోరా ఉద్యమం గల్లీలో మొదలై నేడు ఢిల్లీ ప్రభుత్వాలను సైతం మాదిగల వైపు చూసే విధంగా చేసినటువంటి పోరాటం దండోరా పోరాటం. ఎస్సీ వర్గీకరణ గతంలో తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు వర్గీకరణ జరిగినప్పుడు దాదాపు ముప్పై వేల మందికి పైగా మాదిగ బిడ్డలకు ఉద్యోగాలు రావటం, విద్యలో దాదాపు లక్ష మందికి పైగా విద్యార్థులు చదువుకోవటం జరిగింది. రెండు వేల నాలుగు తర్వాత సుప్రీంకోర్టు రాష్ట్ర ప్రభుత్వాలకి వర్గీకరణ చేసే అవకాశం లేదు అని సు పార్లమెంట్లో చట్టం చేసుకోమనేటువంటి చెప్పినటువంటి తీర్పుని ఆధారంగా చేసుకొని నేడు ఏడుగుల ధర్మాసనం ఎస్సీ వర్గీకరణ అంశాన్ని రాష్ట్ర ప్రభుత్వాలకి కేటాయించడాన్ని మేము హర్షిస్తున్నాం. అదేవిధంగా మాకంటే మా సోదరులు సుప్రీంకోర్టును సైతం ప్రభావితం చేసేటువంటి శక్తివంతులు, పార్లమెంటును సైతం కూడా వాళ్ళ యొక్క ప్రభావం చూపించే అవకాశాలు ఉంటాయి. కాబట్టి రాష్ట్రంలోనే వర్గీకరణ జరిగిన రానున్న ప్రభుత్వాలు ఏవైనా సరే వర్గీకరణకు వ్యతిరేకంగా చేస్తే కొట్టివేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి శాశ్వత పరిష్కారం కావాలంటే పార్లమెంటులో చట్టం చేసే విధంగా కూడా ఏపీఎంఆర్పిఎస్ ద్వారా మేము రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని తీసుకెళ్తూ ఢిల్లీలో ఉన్నటువంటి సెంటర్ సెంట్రల్ గవర్నమెంట్ని సైతం బీజేపీ పార్టీ ఎస్సీ వర్గీకరణ చేస్తానని మాకు హామీ ఇచ్చింది. ఆ హామీ చేయాలంటే మాదిగలకి విద్యా ఉద్యోగాలు వెనుకబడితనానికి మళ్ళీ వెళ్లకుండా ఉండాలంటే కేవలం అది పార్లమెంటు చట్టం ద్వారా శాశ్వత పరిష్కారం జరిగితే ఎవరు రోడ్డెక్కినా సరే ఎవరి వల్ల కూడా సాధ్యపడదు దాన్ని ఆపడం. అటువంటి వర్గీకరణ అంశాన్ని బీజేపీ మాకు మాట ఇచ్చింది కాబట్టి ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు, కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉన్నాయి. నేడు వర్గీకరణ సమస్యని వీళ్ళే అధికారంలో ఉన్నప్పుడే పార్లమెంట్లో చట్టం చేసి శాశ్వత పరిష్కారం చేయాలని కూడా బీజేపీ పార్టీ నరేంద్ర మోడీ గారి ప్రధానమంత్రికి కూడా తెలియజేసుకుంటూ, ఎస్సీ వర్గీకరణ కోసం చేసినటువంటి త్యాగాలు చేసినటువంటి మాదిగ జాతి బిడ్డలందరికీ కూడా రానున్న రోజుల్లో మంచి భవిష్యత్తు వైపు వెళ్ళే అవకాశాలు మున్నంగా ఉన్నాయి. అదేవిధంగా వర్గీకరణ కోసం ఎవరైతే కష్టపడి ప్రాణత్యాగాలు చేసినటువంటి కుటుంబాలకి అండదండలుగా ఉండాల్సిన బాధ్యత ప్రతి మాదిగ బిడ్డ మీద కూడా ఉందని కూడా తెలియజేసుకుంటున్నాను. సుప్రీంకోర్టు తీర్పుని మేమందరం కూడా స్వాగతించాం. ఎందుకంటే వర్గీకరణని పార్లమెంట్లో చట్టం చేసుకోవాలని ఐదుగురు సభ్యుల ధర్మాసనం తీర్పు ఇచ్చిన తర్వాత దాదాపు రెండు దశాబ్దాలుగా వర్గీకరణ పార్లమెంట్లో చట్టం కోసం మేమందరం కూడా పోరాటం చేసాం. ఆ పోరాటాల ద్వారానే గతంలో రామచంద్రరాజు కమిషన్ కానీ ఉషా మెహ్రా కమిషన్ కూడా మాకు రావటం జరిగింది. వచ్చినా కూడా మాకు పార్లమెంట్లో చట్టం చేస్తామని చెప్పి రెండు వేల పద్నాలుగులో బీజేపీ చెప్పింది, తెలుగుదేశం చెప్పింది. రెండు వేల పంతొమ్మిదిలో కూడా పార్లమెంటు చట్టం కోసం మేము యుద్ధం చేసాం. సాక్షాత్ సాక్షాత్ ప్రధానమంత్రి మాదిగల సభకు వచ్చి వర్గీకరణ చేస్తానని చెప్పి అది సుప్రీంకోర్టు పరిధిలో ఉందన్నారు. ఈరోజు వర్గీకరణ శాశ్వత పరిష్కారం చేయాలంటే సుప్రీంకోర్టులో వర్గీకరణ కేసు కూడా తీర్పు ఇచ్చింది కాబట్టి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని ఆధారంగా చేసుకొని పార్లమెంట్లో చట్టం తీసుకొస్తే మాదిగలకి శాశ్వత పరిష్కారం జరిగింది అనేది మా ఉద్దేశం.